హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు శుభవార్త, రైల్వే టికెట్లపై సబ్సిడీ అంటూ ఇప్పుడిప్పుడే మరొక వార్త రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. అయితే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరికొద్ది రోజుల్లో ప్రవేశపెట్టనున్న కేంద్ర ఆర్థిక బడ్జెట్పై ప్రతి ఒక్కరికి చాలా అంచనాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో రానున్న బడ్జెట్లో కీలకమైన ప్రకటనలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు చాలా ఆశలున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులైతే కొత్త వేతన సంఘం ప్రకటన కోసం చూస్తున్నారు. ఈసారి రానున్న బడ్జెట్పై అందరికీ అన్ని ఆశలు ఉన్నట్టే సీనియర్ సిటిజన్లకు ఎక్కువ అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇండియన్ రైల్వేస్ ఇచ్చే నలభై నుంచి యాభై శాతం సబ్సిడీ గురించి చూస్తున్నారు. కోవిడ్ మహమ్మారి సమయంలో రైల్వే ప్రయాణాల్లో సీనియర్ సిటిజన్లకు అందించిన నలభై నుంచి యాభై శాతం సబ్సిడీ తొలగించారు. దీని ప్రకారం పురుషులు అరవై ఏళ్ళు దాటితే నలభై శాతం సబ్సిడీ ఉండేది. అదే మహిళలైతే యాభై ఎనిమిది ఏళ్ళు దాటితే యాభై శాతం డిస్కౌంట్ లభించేది. మెయిల్, ఎక్స్ప్రెస్, రాజధాని, శతాబ్ది, దురంతో వంటి రైళ్లకు ఈ వెసులుబాటు వర్తించేది. అయితే కరోనా మహమ్మారి సమయంలో ఏర్పడిన ఆర్థిక పరిస్థితుల కారణంగా కేంద్ర ప్రభుత్వం ఈ సబ్సిడీని తొలగించింది. అప్పటి నుంచి తిరిగి పునరుద్ధరించలేదు. ప్రతి బడ్జెట్ సమయంలో సబ్సిడీ ప్రకటన ఉంటుందని సీనియర్ సిటిజన్లు ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం కరోనా మహమ్మారి ప్రభావం లేకపోయినా ప్రభుత్వం రైల్వే టికెట్లపై సబ్సిడీని తిరిగి ప్రారంభించలేదు. సబ్సిడీ తిరిగి ప్రారంభించాలని సీనియర్ సిటిజన్లు చాలా ఆశలు పెట్టుకుంటూ వస్తున్నారు. నలభై నుంచి యాభై శాతం సబ్సిడీ తిరిగి కొనసాగించాలంటూ సీనియర్ సిటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈసారి అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్లో రైల్వే టికెట్ల సబ్సిడీ ప్రకటన ఉండవచ్చని భావిస్తున్నారు. మూడోసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీకు ఇది తొలి బడ్జెట్. సబ్సిడీ తిరిగి కొనసాగిస్తే లక్షలాది మంది సీనియర్ సిటిజన్లకు ప్రయోజనం కలగనుంది.